జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ లో ఎలక్షన్స్ వచ్చినాయి, ఇట్లా ఎవరికి గెలిచే అవకాశాలు ఎక్కువ?
అదే గోపీనాథ్, మాగంటి గోపీనాథ్ భార్య గారే కలిసి ఇలా ఉన్నారు. ఆయన అయితే ఇదివరకు బాగా పని చేశాడు. ఆయన పేదలకి ఏదైనా సరే ఆయన వచ్చి పిలవంగానే వచ్చి ఏ పని అయినా సరే బాగా చేసేవాడు. ఆయన పిలిస్తే పలికేది. ఎనీ టైం ఏదైనా సరే ఆయన అర్ధరాత్రిగా వెళ్ళి తలుపు కొట్టినా సరే ఏంటమ్మా మీ ప్రాబ్లం అని చెప్పని అడిగే మనిషి వ్యక్తి. కానీ ఏంటంటే ఆయన సడన్గా పోయాడు కాబట్టి ఆయన భార్య ఇప్పుడు ఏంటి సానుభూతి అయినా సరే గెలిచేస్తారు, పక్కా గెలుస్తారు.
గెలిచేస్తారు.
ఈ ఏరియాలో అయితే పక్క అన్న.
ఏంటి మరి కాంగ్రెస్ మేము మంచి పనులు చేసినాము అది.
ఏదన్నా ఏది చూపెట్టమని కాంగ్రెస్ చేస్తున్నారు కరెక్ట్, ఏది మాకు చూపించమని చెప్పాను.
జూబ్లీహిల్స్కి ఏమన్నా చేసారా?
జూబ్లీస్కి ఏమీ లేదు అసలు. అసలు ఎక్కడ వేసింది అక్కడే ఉన్నది. అసలు 25-20 సంవత్సరాల మంది నుంచి ఇక్కడ బతుకుతున్నాం. మా బుట్బాట్ మీద బతుకులు చూశారు కదా మీరు. ఎవరికి ఇచ్చారు అసలు? అయ్యి గ్యాస్ అన్నారు, బస్సు ఫ్రీ అన్నారు, అదన్నారు ఇది అన్నారు, ఎవరికి ఇచ్చారు? మాకు ఇప్పుడు వచ్చే రేషన్ కార్డు లేదు అసలు.
రేషన్ కార్డు 10 లక్షల రేషన్ కార్డులు ఇస్తున్నామన్నారు, అంతేనా?
ఎవరికి ఇచ్చారన్న రేషన్ కార్డు? ఇస్తే మేము తినే కాడ అబద్ధం ఎందుకు ఆడాలి అసలు? ఎవరికి ఇచ్చారు రేషన్ కార్డు అసలు?
ఎట్లా ఉందన్న రేవంత్ రెడ్డి పరిపాలన చూసి ఓట్లేసే పరిస్థితి ఏమన్నా ఉందా?
ఇంకా అంతే అన్న, ఏమీ లేదు. అది మటుకు
ఇక్కడ కాంగ్రెస్ క్యాండిడేట్ పరిస్థితి ఏంది మరి?
ఏది ఇక్కడ క్యాండిడేట్ అసలు ఆ క్యాండిడేట్ ఇప్పటి వరకు ఎవరు వచ్చారో కూడా లేదు, మాకు తెలియదు అసలు. ఇక్కడ
అసలు నవీన్ యాదవ్ ఆయన ఎవరు కూడా తెలియదు.
అసలు రానే రాలేదన్న. అప్పుడు వీళ్ళంటే తిరుగుతున్నారు. ఆయన వచ్చి పోనీ ఏది కనబడ్డా జనాలకి?
అసలు నవీన్ యాదవ్ కనపడుతుందా?
కనపడలేదు అసలు ఆయన.